ఈ 1,00,000 రూపాయలు తీసుకొని నాకు నీ మీదున్న కోరిక ఒక్కసారి తీర్చేవా?
ఛాన్స్ ఇస్తే లక్షిస్తా అన్నాడు. ఎందుకు వదులుకోవాలి? 1,00,000 రూపాయలు మంచి ఆఫర్ కదా.
<laughs>
సరే మరి అయితే ఆ లక్ష ఇచ్చేయండి.
డబ్బిచ్చాను కదా, మరి నా సంగతి ఏంటి?
సరే ఇక రండి. అయితే ఈ విషయం మీకు నాకు తప్ప మూడో వ్యక్తికి తెలియదు కదా. ఇక్కడ వద్దులేండి, బెడ్రూమ్కి వెళ్దాం.
ఓకే అలాగే.
ఎవరు? వస్తున్నా. ఎవరు కావాలి?
సోమరాజు లేడా?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు కదా.
అవునా, ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అవునండి, ఆయన ఆఫీస్లో బిజీగా ఉంటారు.
నా పేరు రషీద్ అండి, సోమరాజుకి బెస్ట్ ఫ్రెండ్ని.
అవునా?
కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
అదేం భాగ్యం, రండి లోపలికి.
అలాగే అండి.
మీరిక్కడే కూర్చోండి, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను.
Thanks అండి. అబ్బా, ఏదో అనుకున్నాను కానీ సోమరాజు గాడి పెళ్ళం సూపరే. ఛాన్స్ తీసుకొని ఒక నొక్కు నొక్కేయాలి. ఓ వచ్చేసింది.
ఇదిగోండి మంచినీళ్ళు.
కూర్చో.
పర్వాలేదులేండి.
మీ పేరేంటండి?
సునీత అండి.
చాలా బాగుందండి. మీరు జాబ్ చేయరా అండి?
లేదండి, నేను హౌస్ వైఫ్నండి.
ఓ అట్లానా.
అయినా ఆయన ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళారు కదా, ఆయన ఇప్పుడు రారండి. ఆయనకి ఈరోజు ఆఫీస్లో చాలా మీటింగులున్నాయట, పైగా బిజీగా ఉంటారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంది.
మీరొచ్చారన్న సంగతి చెప్దామంటే కూడా అందుబాటులో ఉండరు.
అవునండి, నేను ఫోన్ ట్రై చేశాను, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అయినా నేను వస్తానని చెప్పానే, మీకు చెప్పలేదా?
నాకేం చెప్పలేదండి.
ఓహో,
సరేగాని ఎంతసేపు అని కూర్చుంటారు? మీకు వేరే పని ఏమన్నా ఉంటే చూసుకోండి.
బయట చాలా వేడిగుందండి, ఎక్కడికి వెళ్ళలేమండి. మీరు మంచిగా ఐస్ వాటర్ ఇచ్చారు, చల్లగా తాగేశాను, హాయిగా ఫ్యాన్ కింద కూర్చున్నాను. నేను కూర్చుంటే మీకు ఇబ్బంది ఏం లేదు కదా?
అయ్యో అదేం లేదండి.
సరే, ఓకే. మీకు ఒక విషయం చెప్తానండి, మీరేమనుకోనంటే.
చెప్పండి.
మళ్ళీ మీరేమనుకోకూడదు.
నేనేమనుకుంటానండి?
అనుకుంటారు, అయినా నేను చెప్తాను, నా మనసులో చెప్పాలని ఉంది.
మరి అదేదో చెప్పిచావండి.
అదిగో మళ్ళీ మీరు కోపంతో మాట్లాడుతున్నారు.
లేదండి, చెప్పండి, వింటాను.
ఏంటంటే మీరు చాలా బాగున్నారండి.
ఓ సంతేనా? అందరూ చెప్పే మాటలేగా.
అందరూ చెప్పటం వేరు, నేను చెప్పటం వేరు.
ఏంటా ప్రత్యేకత చెప్పండి.
చెప్తారు, నేను చెప్పాను కదా మీరు బాగున్నారనేసి. అయినా సోమరాజుకి ఇంత అందమైన భార్య ఉందా?
<laughs>
<laughs> నేను నమ్మలేకపోతున్నా అండి.
మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆయన భార్యనే.
ఏమో కానీ ఆ కార్తీక దీపంలో హీరోయిన్ ఉంది కదా, మీరు అచ్చం అలాగే ఉన్నారండి. మీకు సీరియల్స్ అంటే ఇష్టమే కదా?
అవును, చూస్తాను.
ఆ గది అందుకోసమే మీరు నాకు అలా కనిపిస్తున్నారు.
సరేగాని మీరొచ్చిన పనేంటో చెప్పండి.
మరేం లేదండి, సోమరాజుని కలిస్తే కానీ ఇక్కడి నుంచి వెళ్ళను.
అవును, ఆయన రావడానికి లేట్ అవుతుంది కదా, మీరు ఎంతసేపు కూర్చుంటారు?
అయినా ఏం పర్లేదండి, చల్లగా ఉంది, ముందు మీరున్నారు, మిమ్మల్ని చూసుకుంటే ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. మీకు ఇంకో మాట అడగాలండి.
ఏంటది?
మీరేం చదివారండి?
MBA.
ఓ, MBA చదివే మీరు ఇంట్లో వంట పని చేసుకుంటున్నారా?
ఏమండి, ఇది నా ఇల్లు. నా ఇంట్లో నేను పనిచేసుకోకుండా పక్కింటికెళ్ళి పనిచేస్తానా?
అది నిజమే. ఏమోనండి, ఏమన్నా కానీ మీరు చదివిన చదువుకు గాను, మీకున్న ఫిజిక్ గాను మీరు ఇలా ఇంట్లో ఉండడం నాకు అస్సలు నచ్చలేదండి.
మీకెందుకు నచ్చాలండి నేను? అలా మాట్లాడతారేంటి? మీరొచ్చిన పనేదో చూసుకుని వెళ్ళండి. ఈ సోదంతెందుకండి పనిలేక?
హలో శ్రావ్య గారు, మీరా? ఎలా ఉన్నారండి? అయితే మొన్న మీకు 2 లక్షలు ఇచ్చాను కదా. ఏంటి ఇంకా డబ్బులు కావాలా? ఏంటి లక్ష కావాలా అర్జెంటుగా? రేపు ఇస్తాలేండి. అలాగే, సరే ఉంటానండి.
ఎవరండి ఆవిడ?
శ్రావ్య అని మా కొలీగ్లేండి.
ఆహా,
మొన్న డబ్బులు అవసరం అయితే 2 లక్షలు ఇచ్చానులేండి.
ఉమ్. ఉహుం.
మళ్ళీ లక్ష కావాలంటే రేపు ఇస్తానని చెప్పాను.
ఉమ్.
మీరు వింటున్నారు కదా నా ముందు కూర్చొని.
మీరేమన్నా వడ్డీ వ్యాపారం చేస్తారా?
అయ్యో కాదండి, నేను మీ వారి ఆఫీసులో పనిచేస్తాను.
ఓహో, అట్లనా? మీరు కూడా మా వారి ఆఫీస్లో జాబ్ చేస్తారా?
<laughs> అవునండి,
మరి ఆఫీస్కి వెళ్ళకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నేను ఈ మధ్యనే ఆఫీస్ మానేసి 3 నెలలైంది. అందుకే ఆఫీస్కి వెళ్లకుండా సోమరాజును కలుద్దామని ఇంటికి వచ్చాను. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వెళ్తారని చూస్తున్నారు.
అయ్యో, అలా ఎందుకు అనుకుంటానండి. మీరు కూర్చోండి, ఎంతసేపైనా కూర్చోండి మీరు, నాకేం అభ్యంతరం లేదు.
ఇదిగో చూడండి, మీకు ఏదైనా పని ఉంటే ఇంటి పని వంట పని చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. టీవీ చూస్తూ కూర్చుంటాను.
ఆ, పర్వాలేదండి, నా ఇంట్లో పని అంతా అయిపోయింది.
ఓ అలానా, సరే కానీ మీకు ఒక విషయం చెప్పాలండి. చెప్తే ఏమనుకోరు కదా?
ఏంటో అది?
అదిగో మీరు మళ్ళీ కోపంగా అడుగుతున్నారు.
నేను కోపంగా అడగట్లేదండి, చెప్పండి.
అదిగో మీరు అడిగే దాంట్లోనే కోపం కనిపిస్తుంది.
<laughs> చెప్పండి.
అదిగో వెకిలి నవ్వు నవ్వారు, మంచిగా నవ్వండి ఒకసారి.
<laughs> చెప్పండి.
చెప్తాను కానీ మీరేమనుకోకూడదు. మీకు బంగారం అంటే చాలా ఇష్టం అంట కదా?
ఎవరు చెప్పారు?
అదే సోమరాజు చెప్తూ ఉంటాడు.
మీకెప్పుడు చెప్పాడు?
అదే ఆఫీసులో కలిసినప్పుడు అందరు కూర్చొని మాట్లాడుకుంటారు కదా, అప్పుడు చెప్పేవాడండి, మా ఆవిడికి బంగారం అంటే చాలా ఇష్టం అని, మనిషి కూడా బంగారం, అందుకే ఆమె అంటే నాకు చాలా ప్రాణం అని చెప్పేవాడండి.
<laughs> అలాగనా?
అవునండి, కానీ ఒక విషయం మీకు చెప్పాలనిపిస్తుందండి. చెప్పొచ్చు కానీ మళ్ళీ మీరేదైనా అనుకుంటారేమో అని.
పర్లేదు చెప్పండి, వింటాను.
సరే, ఇంతకీ నా బ్యాగులో 1,00,000 రూపాయలు ఉన్నాయండి.
అవును, మీ బ్యాగులు లక్షుంటే నేనేం చెయ్యాలి?
దాని గురించే చెప్తున్నాను.
ఆ, చెప్పండి.
నా దగ్గర 1,00,000 ఉన్నాయి.
ఉన్నాయి.
అదే 1,00,000 ఉన్నాయి కదా, దాని గురించి చెప్దామని.
అవునండి, మీ దగ్గర లక్షుంటే నాకేంటి? పనేంటో చెప్పండి.
అదిగోండి చెప్తాను. చెప్పిన తర్వాత మళ్ళీ నా మీద కోప్పడకూడదు.
కోపం రాదండి నాకు, నేనెప్పుడూ ఇలాగే ఉంటానండి.
ఏమండి, మీకు కోపం రాదంటారు, చూస్తేనో కోపంగా మాట్లాడతారు. కానీ ఎంతైనా మీ నవ్వు, మీ పర్సనాలిటీ చూస్తుంటే పొగడకుండా ఉండలేకపోతున్నా అండి.
సరే పొగడండి.
పొగడొచ్చు కానీ సోమరాజు నా ఫ్రెండ్ కదా, అందుకే పొగడలేకపోతున్నా.
పర్వాలేదండి, మీరేం చెప్పాలనుకున్నారో అది చెప్పండి.
ఏం లేదండి, నా బ్యాగ్లో 1,00,000 రూపాయలు ఉన్నాయి. ఆ 1,00,000 రూపాయలు
మరి ఆ 1,00,000 రూపాయలు
ఆ 1,00,000 రూపాయలు మీరేమనుకోకపోతే
ఏమనుకోని చెప్పండి.
అవి మీకు ఇద్దామనుకుంటున్నాను.
నాకెందుకు ఇస్తారు?
అదే చెప్పబోతున్నాను.
అదే అండి, మీరు నాకెందుకు ఇస్తారు?
ఏమండి, మీరు మళ్ళీ కోప్పడకండి.
నేను కోపడతలేదండి, చెప్పండి.
ఈ 1,00,000 రూపాయలతో మీరు హ్యాపీగా బంగారం కొనుక్కోవచ్చు
మీ 1,00,000 రూపాయలు నాకెందుకు ఇస్తారు?
కదా. దానికి మీరు నాకు ఒక సహాయం చేయాలి.
ఏం చేయాలో చెప్పండి.
అదుగో, మీరేమనుకోవద్దు.
నేనేమనుకోవట్లేదు, చెప్పండి.
ఈ 1,00,000 రూపాయలు తీసుకొని నాకు నీ మీదున్న కోరిక ఒక్కసారి తీర్చేవా?
ఏ మిస్టర్, ఏం మాట్లాడుతున్నావు? బుద్ధుండ మాట్లాడుతున్నావా?
అదుగో, మళ్ళా మీరు కోప్పడుతున్నారు.
మరి కోప్పడక అసలు నువ్వు మాట్లాడే మాటలేంటి? ఛీ, నీ ఫ్రెండ్ భార్యతో అలా మాట్లాడడానికి సిగ్గులేదు?
మీరు కోప్పడనంటే చెప్పానండి. మీరు ఇలా కోప్పడితే ఎందుకు చెప్పేవాడిని?
మీరేమన్నా మంచి మాటలు చెప్పారా కోప్పడకుండా ఉండడానికి? ముందు ఇక్కడి నుంచి లేవండి. ఆయన ఇంటికి వచ్చాక మీరు రండి.
చూడండి, మీరు కోప్పడుతున్నారు. మీరు కోప్పడనంటేనేగా చెప్పాను. సర్లేండి, సారీ, మళ్ళీ చెప్పండిలే, మీరేమనుకోకండి, సారీ అండి. ఏమండి ఏమండి, 1,00,000 రూపాయలండి.
ఉంటే నన్నేం చేయమంటావు? ఛీ! అబ్బా, 1,00,000 రూపాయలు ఎందుకు వదలాలి? ఒక్కసారిగా అడిగింది. ఛాన్స్ ఇస్తే 1,00,000 ఇస్తా అన్నాడు, ఎందుకు వదులుకోవాలి? 1,00,000 రూపాయలు మంచి ఆఫర్ కదా, ఎందుకు వదులుకోవాలి? ఆయన చెప్పినట్టు బంగారం కొనొచ్చు కదా. ఈయన ఎలాగో బంగారం ఇప్పించడు, ఆ డబ్బు తీసుకొని ఇలాగైనా కొనుక్కుందాం. సరే, వెళ్ళి అతని ఆఫర్ ఒప్పుకుందాం.
నేను అనుకున్నాను మీరు వస్తారని. డబ్బు మనిషితో ఎలాంటి పనైనా చేపిస్తుంది. మంచి పనైనా కావచ్చు, చెడ్డ పనైనా కావచ్చు. డబ్బు ఎప్పుడు మనల్ని మోసం చేయదండి. డబ్బుతో మనం మనకేం కావాలో మనం కోరుకునే ప్రతిదీ కూడా డబ్బే మనకు తెచ్చిపెడుతుంది.
మీ కోరిక తీరుస్తే 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు కదా, మళ్ళీ ఆ డబ్బులు మీరు అడగరు కదా?
చీచి, ఆ డబ్బు మళ్ళీ ఎలా అడుగుతామండి?
మళ్ళీ మాట తప్పకూడదు.
సరే సరే.
అయితే ఈ విషయం మీకు నాకు తప్ప మూడో వ్యక్తికి తెలియదు కదా?
ఎవరికి తెలిసిద్దండి?
మీరెవరికి చెప్పరు కదా?
నేనెందుకు చెప్తానండి? అలా అని మీరు కూడా చెప్పకూడదు.
అయ్యో, ఇలాంటి విషయాలు చెప్పుకుంటారా ఏంది?
<laughs>
సరే మరి, అయితే ఆ లక్ష ఇచ్చేయండి.
డబ్బిచ్చాను కదా, మరి నా సంగతి ఏంటి?
సరే, ఇక రండి. ఇదిగో, ఈ విషయం మళ్ళీ ఎవరికీ తెలియకూడదు.
ఎలా తెలిసిద్దండి? మన ఇద్దరి మధ్య ఉంటుంది.
నిజమే కదా?
నిజమే, నన్ను నమ్మండి.
ఏమో, 1,00,000 రూపాయలంటే ఆశ, మీ దగ్గర లొంగిపోవాల్సి వచ్చింది.
అవును కదండి, నేను అంతే.
ఇక్కడ వద్దులేండి, బెడ్రూమ్కి వెళ్దాం.
ఓకే, అలాగే.
ఒక్క నిమిషం, ఆ 1,00,000 రూపాయలు నావే కదండి?
మీవే. ఒకసారి ఇచ్చాక నేను తీసుకోను కదా.
నిజమే కదా?
సరే.
అయితే రండి.
నేను వెళ్ళొస్తానండి.
మళ్ళీ మీరెవరికి చెప్పరు కదండి?
ఇలాంటి విషయాలు ఎవరైనా బయటకు చెప్పుకుంటారండి?
Thanks అండి.
<laughs> సరే, బాయ్. ఉంటాను. <laughs>
అబ్బా, 1,00,000 రూపాయలు. అమ్మో, జాగ్రత్తగా దాచిపెట్టాలి, మళ్ళీ ఆయన వస్తారేమో. రేపెళ్ళి మంచిగా బంగారం కొనుక్కోవచ్చు. అమ్మయ్యా, 1,00,000 రూపాయలు వచ్చినాయి. రేపు వెళ్ళి హ్యాపీగా బంగారం కొనుక్కోవచ్చు.
ఇదేనా రావటం? రండి లోపలికి.
అబ్బా,
ఏంటండి బాగా అలసిపోయినట్టున్నారు?
ఆఫీస్ వర్క్ బాగా ఎక్కువైంది, మీటింగ్ మీద మీటింగ్స్.
అవునా అండి? బాత్రూంలో వేడి నీళ్ళు వస్తున్నాయి, మీరు వెళ్ళి స్నానం చేసి రండి. నేను ఈలోపు భోజనం వడ్డిస్తాను, కలిసి భోంచేద్దాం.
కొంచెం సేపు ఆగి చేస్తానులే. సరే, చెప్పటం మర్చిపోయాను, మా కొల్లీకు రషీద్ని పంపించాను, ఇంటికి వచ్చాడు కదా.
రషీదా? ఆయనెవరు?
అదేంటి, వాడు నాతో పాటు ఆఫీస్లో పనిచేస్తాడు కదా, వాడికి నేను 1,00,000 రూపాయలు ఇచ్చి పంపించాను. ఇంట్లో ఏమని చెప్పాను, నీకు ఇవ్వలేదా? బీరువాలో పెట్టమని చెప్పి పంపించాను కదా.
ఓహో, ఆ 1,00,000 రూపాయల గురించా?
మరి ఏ లక్ష రూపాయలు అనుకున్నావు?
అయితే ఆ 1,00,000 రూపాయలు మీరు పంపించారా?
మరి నీకు ఎవరిస్తారే?
కాదు కాదు, 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇచ్చాడు, అది మీరు పంపించిందేనా? అవునవును, 1,00,000 రూపాయల బీరువాలో జాగ్రత్తగా దాచిపెట్టాను.
ఆ 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి మా ఆవిడికి బీరువాలో జాగ్రత్త దాచిపెట్టిద్ది, నేను వచ్చి చూసుకుంటాను అని చెప్పి పంపించాను.
ఆ డబ్బులు తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు.
పాపం అతనికి టీ కానీ కాఫీ కానీ ఇచ్చావు లేదా?
ఇచ్చానండి, టీ కాఫీ అన్నీ ఇచ్చి పంపించాను.
అన్నీ అంటే
అదేనండి, టీ కాఫీ మంచినీళ్ళు అన్నీ ఇచ్చి పంపించేశాను.
అలా చెప్పు. సరే సర్లే, పెద్ద తింగరదాలా ఉన్నావే. సరేగా, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను, ఈ లోపు నువ్వు వెళ్ళి భోజనం రెడీ చేయి. ఏమంటావు?
దేవుడా, ఫస్ట్ టైం ఏం ఆలోచించకుండానే ఇంతగా మోసపోయానా? డబ్బు మనిషిని ఆశపెట్టి ఇంతగా చెడగొడుతుందా? అయినా అతని మాట నేనెలా నమ్మాను? అంత ఈజీగా ఎలా మోసపోయాను? అయ్యో భగవంతుడా. రెడీ అయిపోయిందండి, వస్తున్నాను.